రక్ష లియాస్ వసుధార గారు ప్రతిరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఏదో ఒక అప్డేట్ని పోస్ట్ చేస్తూనే ఉంటారు అందులో భాగంగా ఈరోజు ఒకరికి కావాల్సిన హెల్ప్ కోసం డొనేషన్ కోసం వాళ్ళ ఫ్యాన్స్ పెట్టినటువంటి వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది ఎందుకు అంటే చాలామందికి అది రీచ్ అయ్యి వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మేడం ఆ పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు ఆ పోస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే డియర్ ఫ్రెండ్స్ ఐ హోప్ దిస్ మెసేజ్ ఫైన్స్ యూ వెల్ ఐఎమ్ రైటింగ్ టు హంబ్లీ ఆస్క్ యూ Support during an extremely difficult time for our family. Our family member, K. Nagavamsi Krishna, is battling stage four cancer. And the ongoing treatment has placed an overwhelming financial burden on us. Over the past few months, the cost of hospital care, medication, and related expenses has pushed the family into a seriously financial crisis. We are doing everything we can, but we are falling short. దట్స్ వై వీఆర్ రీచింగ్ అవుట్ విత్ హోప్ అండ్ హ్యూమిలిటీ టు ఆస్క్ ఫర్ ఎనీ ఫైనాన్షియల్ సపోర్ట్ యూ కెన్ ఆఫర్ యువర్ హెల్ప్ నో మ్యాటర్ హౌ స్మాల్ విల్ గో ఏ లాంగ్ వే ఇన్ ఈజింగ్ ప్రెషర్ అండ్ హెల్పింగ్ అస్ గెట్ త్రూ దిస్ టైమ్ టు డొనేట్ ఫోన్పే నెంబర్ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరిగింది నా పోస్ట్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను తప్పకుండా హెల్ప్ చేయగలిగానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు హెల్ప్ చేయండి ఈ మేడం మనందరికీ రీచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ పోస్ట్ పెట్టడం జరిగింది